హాయ్ అండి, sorakaya gongura curry అండి. ఒకసారి మీరు కూడా సొరకాయలో గోంగూర వేసుకొని ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లో కాగిన తర్వాత జీలకర్ర, చిన్నుల్లిపాయలు, ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం ఆయిల్లో వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగుతున్నప్పుడే కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకు, 2 పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒక 2 నిమిషాలు ఆయిల్లో దూరగా వేగనివ్వాలి ఉల్లిపాయలు. ఇలాగా ఆయిల్లో కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ఇలా సొరకాయ ముక్కలన్నీ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలాగ 2 నిమిషాలు బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఈ సొరకాయ ముక్కలను మెత్తగా మగ్గే వరకు ఉడకనివ్వాలి. ఈ సొరకాయలోని వాటర్తోనే ఈ సొరకాయ ముక్కలన్నీ మెత్తగా ఉడికిపోతాయి. ఇలా వీడియోలో చూపించినట్టు వాటర్ ఇలా వస్తుందండి. ఇలా వచ్చి ఆ వాటర్తోనే సొరకాయ ముక్కలన్నీ మెత్తగా ఉడికిపోతాయి. ఇలా ఉడుకుతున్నప్పుడే ఒక టమాటా కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక టమాటా ముక్కలు కూడా ఇలా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఈ టమాటా సొరకాయ ముక్కలు మెత్తగా ఉడికే వరకు ఉడకనివ్వాలి. ఇలాగా 5 నిమిషాలు సొరకాయ ముక్కలు అన్నీ ఉడికిపోతాయి. ఇప్పుడు ముందుగా ఒలిచి పెట్టుకున్న గోంగూరను కడిగేసి కట్ చేసుకొని సన్నగా వేసుకోవాలి. ఇలా మొత్తం గోంగూర మొత్తం వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతుంది. ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో తీస్తూ గోంగూరను కూడా ఉడకపెట్టుకోవాలి సొరకాయతో సహా. ఇప్పుడు సొరకాయ గోంగూర మెత్తగా ఉడికిపోవాలి. 5 నిమిషాలు మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సొరకాయలో గోంగూర కూడా కలిసిపోయి మెత్తగా ఉడికిన తర్వాత ఒక స్పూనున్నర కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు కారం కూడా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఈ పచ్చిదనం పోయే వరకు సొరకాయలు ఉప్పు కారం పట్టే వరకు ఉడికిన తర్వాత ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని కూడా ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చివర్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే sorakaya gongura curry రెడీ. ఇది అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.